నమస్తే, welcome to Mega9 TV Pakka local AP details చూద్దాం. ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టును సిఎస్ఎంఆర్ఎస్ బృందం సందర్శించింది. కేంద్ర జలవనరుల శాఖ పరిధిలోని మట్టి పదార్థాల పరిశోధన కేంద్రం శాస్త్రవేత్తలు ప్రాజెక్టు ప్రాంతాల్లో పర్యటించారు. అయితే ప్రాజెక్టుకు వినియోగించిన మట్టి, రాళ్లు, ఇతర పదార్థాలను ఈ బృందం పరిశీలించింది. మట్టి నమూనాలను సేకరించి ఆ మట్టి లక్షణాల నిర్ధారణ కోసం ప్రయోగశాలలో ఈ బృందం పరీక్షలు నిర్వహిస్తోంది. నంద్యాల రైల్వే స్టేషన్లో చిన్నారులను అక్రమ రవాణా చేస్తున్నారనే సమాచారంతో ఆర్పీఎఫ్ పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ముగ్గురిని అదుపులోనికి తీసుకున్నట్లు ఆర్పీఎఫ్ సీఐ రవీంద్ర తెలిపారు. చిన్నారులను యశ్వంతపూర్కు అక్రమంగా తరలిస్తున్నారని పోలీసులు గుర్తించారు. ఇక చిన్నారులను నంద్యాలలోని చిన్నారుల వసతి గృహానికి తరలించారు.
22831 స్పెషల్ ఎక్స్ప్రెస్ హౌరా నుండి యశ్వంత్పూర్ వెళ్ళే ట్రైన్లో బాలురు అక్రమ రవాణా చెందుతున్నారనే సమాచారంతో ఆర్పిఎఫ్ నంద్యాల వారు మరియు సిఐబి గుంటూరు మరియు బీబీఏ నంద్యాల, బాలుర సంరక్షణ కేంద్రం నంద్యాల వారి సంయుక్త ఆధ్వర్యంలో మేము ఆ ఎక్స్ప్రెస్ ట్రైన్లో దాడులు నిర్వహించినాము. ఆ క్రమంలో ఒక ఆరుగురు బాలురు అండర్ ఏజ్ వాళ్ళని మేము గుర్తించినాము. వారితో పాటు అక్రమ రవాణా చేస్తున్న వారిని కూడా గుర్తించి ఆ బాలులను మరియు అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తులను కూడా మేము నంద్యాల రైల్వే స్టేషన్లో దించినాము. దించి వారికి తగు విచారణ చేసి బాలుర సంరక్షణ కేంద్రం నంద్యాల వారి ఆధ్వర్యంలో మరియు జిఆర్పి వారికి తగు చర్య నిమిత్తం జిఆర్పి నంద్యాల వారికి మేము హ్యాండింగ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ రైడ్స్ అనేది ప్రతి ఒక్క ట్రైన్లో మరియు మన సమాచార నిమిత్తం ఎవరైతే అక్రమ రవాణా చేస్తుందో బాలులను తీసుకెళ్లి విశాఖ, యశ్వంత్పూర్ మరియు అనంతపురం స్టేషన్లలో వారికి బాలుల లేబర్, చైల్డ్ లేబర్ నిమిత్తము మరియు ఇతర పనులకు పెట్టుకుంటున్నారు అనే సమాచారంతో మేము రైడ్ చేసి వారిని ఇక్కడ దించి బాలులను చైల్డ్ హోమ్కు మరియు ట్రాఫికర్స్ను తగు చర్య నిమిత్తం కేసు నమోదు నిమిత్తం జిఆర్పి నంద్యాల వారికి అప్పగించడం జరిగింది.
విజయవాడ ఇంద్రకీలాద్రిలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. కనకదుర్గమ్మ సన్నిధిలో భవానీ దీక్ష విరమణలు చేసేందుకు భక్తులు తరలివస్తున్నారు. దుర్గా నామస్మరణలతో ఇంద్రకీలాద్రి మారుమోగుతోంది. ఈ సందర్భంగా భవానీలు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
అన్నమయ్య జిల్లా ప్రముఖ పర్యాటక కేంద్రం హర్సిలీ హిల్స్ నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. అయితే ఎక్కడ చూసినా చెత్తా చెదారం, మందు బాటిళ్ల గాజు సీసాలు దర్శనమిస్తున్నాయి. ఇక అధికారుల తీరుపై పర్యాటకులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ప్రైవేటు అతిథి గృహాల నుంచి పెద్ద ఎత్తున మరుగునీరు ప్రవహిస్తోంది. దుర్వాసన వస్తూ ఉండటంతో పర్యాటకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కలెక్టర్ చదలవాడ నాగరాణి పర్యటించారు. ఈ సందర్భంగా ఎస్ఆర్కేఆర్ ఇంజనీర్ కాలేజీలో డివిజన్ ఉద్యోగుల క్రీడా పోటీలను కలెక్టర్ ప్రారంభించారు. గోదావరి క్రీడోత్సవాల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా పోటీలు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు.
ఎఫ్ఎస్ఎస్ ఆర్టీసీ జట్ల మధ్య జరుగుతున్న వాలీబాల్ చాలా రసవత్తరంగా జరుగుతుంది.
పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మనము గోదావరి క్రీడా ఉత్సవాలు పేరుతో మనము స్పోర్ట్స్ కాంపిటీషన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం గవర్నమెంట్ ఎంప్లాయీస్ లో అందరిలో కూడా ఫిట్నెస్ మీద అవగాహన, ఫిట్నెస్ ని అలవర్చుకునే విధంగా, ఒక లైఫ్ స్టైల్ ని మార్చుకునే విధంగా ఈ రోజు ఈ కాంపిటీషన్స్ ని పెట్టడం జరుగుతుంది. దీంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ దాదాపు 35 డిపార్ట్మెంట్స్ ఇప్పటికే దాదాపు 3500 మంది ప్లేయర్స్ రిజిస్టర్ చేసుకున్నారు. దాదాపు 7 స్పోర్ట్స్ లో మనకి cricket, volleyball, chess, carroms, shuttle badminton, shot put, tennikoit, throwball ఇలా అన్ని రకాల మెన్ కి ఉమెన్ కి కూడా ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మొదటగా ఇది డివిజన్ స్థాయిలో జరుగుతుంది. నర్సాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం డివిజన్స్ లో మల్టీ డిపార్ట్మెంట్ వారీగా జరుగుతుంది. దాని తర్వాత జిల్లా స్థాయిలో ఇంటర్ డిపార్ట్మెంటల్ స్పోర్ట్స్ అంటే బెస్ట్ ప్లేయర్స్ అందరూ కూడా ఇంటర్ డిపార్ట్మెంటల్ వారీగా ఇక్కడ జిల్లా స్థాయిలో కూడా ఆడడం జరుగుతుంది. సో దీనిలో ఇప్పటివరకు పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ఈ రోజు ఎస్ఆర్కేఆర్ కాలేజ్ లో, వైఎన్ కాలేజ్ లో, అదేవిధంగా శశి కాలేజ్ 3 డివిజన్స్ లో కూడా స్పోర్ట్స్ అనేవి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా మొదలు పెట్టు.
పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మనము గోదావరి క్రీడా ఉత్సవాలు పేరుతో
వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఎంప్లాయీస్ అందరికీ అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా ఇంటర్ డిపార్ట్మెంటల్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. బహుశా ఎప్పుడు కూడా గేమ్స్ అంటే జిల్లాలో గేమ్స్ అంటే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకుంటూ ఉండేవారు. కానీ ఈసారి అన్ని డిపార్ట్మెంట్స్ ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి మధ్యన ఒక స్నేహభావం, ఒక కోఆర్డినేషన్, కార్డియల్ ఎన్విరాన్మెంట్ పెరగడానికి ఈ గేమ్స్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఇంచుమించు 3500 మంది ఆఫీసర్స్, ఎంప్లాయీస్ అంతా కూడా ఎన్రోల్ అయ్యారు. ఈ రోజు గేమ్స్ కూడా చాలా మంచి నోట్ తోటి స్టార్ట్ అయినాయి. RTC and MEPMA game, volleyball game కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇది 3 డివిజన్స్ లో తాడేపల్లిగూడెం, నర్సాపురం, భీమవరం డివిజన్స్ లో డివిజన్స్ లెవెల్ కాంపిటీషన్ అయిన తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ జరుగుతాయి. This will definitely help the employees. Employees అందరికీ కూడా ఒక స్ట్రెస్ఫుల్ ఎన్విరాన్మెంట్ లో వర్క్ చేస్తూ ఉంటారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు, చాలా మంది పర్సనల్ హెల్త్ ఇవన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా వారికి స్ట్రెస్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ లో వాళ్ళకి హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంది. అట్లాగే స్ట్రెస్ తగ్గించి ఒకరికొకరు తెలుసుకుని ఒక మంచి టీమ్ స్పిరిట్ అనేది ఇంప్రూవ్ అవుతుందని చెప్పేసి దీని నుంచి మేము ఎక్స్పెక్టింగ్ బెనిఫిట్స్.
ఏలూరు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ శ్రీదేవి పాల్గొన్నారు. లోక్ అదాలత్ ద్వారా సత్వర న్యాయం పొందవచ్చని శ్రీదేవి తెలిపారు. దీనిలో రాజయోగ్యమైన క్రిమినల్ కేసులు, సివిల్ తగాదాలు, కుటుంబ వాదనల కేసులు, వాహన ప్రమాద బీమా కేసులు, బ్యాంకు లావాదేవీలు తదితర కేసులను పరిష్కరిస్తారని అన్నారు.
కోర్టులోని వాళ్ళదే సెటిల్ అయిందని పార్టిషన్స్. ఇది కాంప్రమైజ్ చేయడం వల్ల ఆ అడ్వకేట్కి నష్టం అన్నారు, కానీ అది కరెక్ట్ కాదండి. సార్ అకౌంట్లో అమౌంట్ తగ్గి ఉండొచ్చు, కేసు పడాల్సింది, కానీ ఆయన ద్వారా చాలా మందికి ఆ విలేజ్లో, విలేజ్ అయితే విలేజ్, టౌన్ అయితే టౌన్, వాళ్ళందరికీ వీళ్ళ మధ్యలో ఇంత కార్డియల్ రిలేషన్స్ ఎలా వచ్చాయంటే మా లాయర్ గారు రామకృష్ణ గారు ఈ మ్యాటర్ సెటిల్ చేశారండి. న్యాయమూర్తి గారు సహాయ సహకారాలతో ఇలా సెటిల్ అయిందని చెప్తారు. దానివల్ల ఆయన ఫైలింగ్ కూడా పెరిగిపోతుంది, ఆయనకి ఇంకా రెస్ట్ కూడా ఉండదు. వాళ్ళు ఇచ్చిన బ్లెస్సింగ్స్ కూడా మన అకౌంట్లో పడతాయండి. ఆల్వేస్ మనం బ్యాంక్ అకౌంట్ చూసుకోకూడదు. రామకృష్ణ గారు చెప్పినట్టుగా we should not bother about our bank accounts. ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలండి. Yesterday one of my sisters Indira గారు ఏం చేశారంటే, అవ్వవు అనుకున్న మ్యాటర్స్ ఒక 10 మ్యాటర్స్ మధ్యాహ్నం 3 o'clock వెళ్ళి ఈవినింగ్ 6 వరకు ఉండి ఒక 10 మ్యాటర్స్ సెటిల్ చేయడం జరిగిందండి. ఈరోజు పార్టీస్ వచ్చి వాటిని సిగ్నేచర్స్ పెడతారు.
కర్నూలులో బ్రెయిన్ స్పెయిన్ ప్రైవేటు హాస్పిటల్లో మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ ప్రారంభించారు. నగరం మెడికల్ సిటీగా మారుతుందని ఆయన తెలిపారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులకు సూచించారు. ప్రస్తుత సమాజంలో హెల్త్ పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలన్నారు. జీవనశైలి మార్చుకుంటే ప్రతి ఒక్కరూ మంచి ఆరోగ్యంతో ఉంటారని తెలిపారు.
మన కర్నూలు ప్రాంతమే కాకుండా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లానే కాకుండా మనకు రాయలసీమ ప్రాంతం వారు వస్తుంటారు, ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లా వాళ్ళు వస్తుంటారు, కర్ణాటక నుంచి వస్తుంటారు, రాయచూరు. సో చుట్టుపక్కల అన్ని జిల్లాలు, వెదర్ కర్ణాటక అనుకోండి, ఆంధ్ర అనుకోండి, తెలంగాణ అనుకోండి, అన్ని జిల్లాల నుంచి ఇక్కడ పేషెంట్లు వస్తుంటారు, ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు. అందుకే కర్నూలు మెడికల్ సిటీ అని పిలిస్తే బాగుంటుందేమో. చాలా చక్కగా మెడికల్ సైడు ఒక టాప్ ఎవరెస్ట్ శిఖరానికి చేరుకుంది ఇక్కడ ఈ ప్లేస్లో. ఇందులో భాగంగా బ్రెయిన్ అండ్ స్పైన్ ఒక హాస్పిటల్ని మన చంద్రశేఖర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ హేమంత్ కుమార్ గారు, స్నేహ గారు, రాఘవేంద్ర గారు, మరి ప్రీతి గారు, వీళ్ళు డెడికేటెడ్గా ఒక హాస్పిటల్, ఒక అలావుద్దీన్ అద్భుత దీపం మాదిరిగా రాత్రి రాత్రే ఒక వండర్ఫుల్ హాస్పిటల్ ఇక్కడికి వెలిగింది. ఇక్కడ వాళ్ళకన్నా ఎక్కువ ప్రజలకి, ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే ప్రజలకి ఇమీడియట్ బెనిఫిట్ దొరికే విధంగా ప్రజల మధ్యన పరిపాలన అన్నట్లు ప్రజల మధ్యన సేవా కార్యక్రమం అనుకోవచ్చు. చాలా చక్కగా హాస్పిటల్ నిర్మించారు. హాస్పిటల్ నిర్మించడమే కాకుండా హాస్పిటల్ తోడుగా డాక్టర్స్ కూడా అన్ని రంగాల్లో వీరి ఓనర్స్ ఉండే స్పెషాలిటీ కాకుండా మిగతా.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని వైసీపీ నేత రామ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. ఇప్పటికే వ్యవస్థలన్నింటినీ ధ్వంసం చేశారని మండిపడ్డారు. ప్రజాస్వామ్యానికి పాత్ర వేసే విధంగా కూటమి పాలన ఉందని విమర్శించారు. నెల్లూరు జిల్లా పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
రూల్ ప్రకారం నడుచుకుంటే మీకు మంచిది. బెదిరించాలని చూస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదు. 18వ తేదీ వరకు నేను కూడా ఉంటాను. వాకాడు కానీ, విద్యానగర్ కానీ, వెంకటగిరి కానీ, నెల్లూరు కానీ, గూడూరు కానీ. మరొకసారి మా కార్యకర్తల జోలికి వస్తే, రూల్ ప్రకారం నడుచుకోకుండా ఉంటే మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మరొకసారి తెలియజేస్తూ, ప్రజల కోసం పనిచేయండి. మీరు రక్షక భటులని మీకు పేరిచ్చారు, వారిని కాపాడండి. అంతేగాని డైరెక్ట్గా మీరే ఈ విధంగా కిడ్నాప్ చేస్తే, ఈ విధంగా అపహరిస్తే ఇంకా ఎవరికి సేఫ్టీ అనేది ఉంది? పోలీస్ స్టేషన్కి వచ్చి ఎవరన్నా కంప్లైంట్ చేయాలనుకుంటే పచ్చ చొక్కా వేసుకుంటేనే నేను కంప్లైంట్ తీసుకుంటాను, లేకపోతే లేదు.
అనేది కూడా తప్పు. వాకాడులో కొత్తగా ఒక ఎస్ఐ వచ్చారంట, మొన్నే ట్రైనింగ్ అయింది. ట్రైనింగ్లో బాగా మంచి విషయాలు నేర్చుకుని ఉంటాడని ఆశిస్తూ ఇక్కడ ఇలాంటి వాటికి తావు ఇవ్వద్దు. గూడూరు డివిజన్లోనే ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా నేనుండానని హామీ ఇస్తూ మీకు అండగా ఉంటానని తెలియజేస్తూ మనందరం జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నాం. త్వరలో ఆయన ముఖ్యమంత్రి అవుతారు, మన ప్రభుత్వం వస్తుంది. అందరూ గట్టిగా ఉండండి. ఎప్పుడు కూడా నేను మీకు అందుబాటులో ఉంటాను. మరొకసారి.
నెల్లూరు మేయర్ అవిశ్వాస తీర్మానంపై ఉత్కంఠ నెలకొంది. అవిశ్వాస తీర్మానం నేపథ్యంలో పలువురు పార్టీలు మారుస్తున్నారు. కార్పొరేషన్కు సంబంధించి మొత్తం 54 మంది కార్పొరేటర్లున్నారు. వీరిలో 42 మంది tdp లోకి చేరారు. వైసీపీలో కేవలం 12 మందే ఉన్నారు. అయితే ఇటీవల 5గురు tdp నుంచి వైసీపీలో చేరారు. 24 గంటల్లోపే మరో ఇద్దరు tdp లోకి చేరారు. దీంతో ఎవరు ఏ పార్టీ నుంచి ఏ పార్టీలోకి జంప్ చేస్తారో అర్థం కాక రెండు పార్టీలు తలలు పట్టుకుంటున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా నెల్లూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాసరెడ్డి అందిస్తారు.
18వ తేదీ జరిగే మేయర్ అవిశ్వాస తీర్మానంపై నెల్లూరు జిల్లాలో ఒక ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు tdp, తెలుగుదేశం పార్టీ రెండు కూడా కార్పొరేటర్లని అటు జంప్ చేసే అవకాశాలు పూర్తి స్థాయిలో కనిపిస్తున్నాయి. మొత్తం మీద 54 వార్డులకు సంబంధించి నెల్లూరు కార్పొరేషన్లో ఉండే 54 వార్డులకు సంబంధించి 54 మంది కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ గెలిచిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా మారిన సమీకరణాల నేపథ్యంలో 2024 కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందులో దాదాపు 42 మంది తెలుగుదేశం పార్టీకి జంప్ అయ్యారని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల 2 రోజుల క్రితము మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో 5 మంది కార్పొరేటర్లు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో సొంత గూటికి చేరారు. అయితే సొంత గూటికి చేరి అటు తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గేటు దాటిన నిమిషంలో పోలీసులు వాళ్ళపై వివిధ కేసులు అని చెప్పి అరెస్ట్ చేయడం జరిగింది. ఇటు మాజీ మంత్రి ఆరోపణలు తీవ్రస్థాయిలో గుప్పిస్తున్నారు పోలీసుల పైన కావచ్చు, అందరిపైన కావచ్చు. తమ కార్పొరేటర్ని పోలీసులు కానీ అదేవిధంగా tdp నాయకులు కానీ బెదిరించి మళ్ళీ tdp లోకి వెళ్ళే విధంగా చేశారని చెప్పి ఒక ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా నెల్లూరు జిల్లాలో 18వ తేదీ జరిగే ఈ యొక్క అవిశ్వాస తీర్మానంపై ఒక ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. కౌన్సిల్ సమావేశం 18వ తేదీ ఏర్పాటు చేయమని చెప్పి కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. దీనిపైన ఇప్పటికే ఇటు తెలుగుదేశం పార్టీ అయితే వాళ్ళ దగ్గర ఉన్న కార్పొరేటర్లతో ఏకంగా క్యాంపెయిన్ నిర్వహిస్తామని చెప్పుకోవచ్చు. ఇటు తిరుపతి ఇంకా కొన్ని పలు చోట్ల కూడా వెళ్ళినట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కేవలం 12 మంది కార్పొరేటర్లు ఉండగా ఈ రోజు అందులో ఒకరిద్దరు మంత్రి నారాయణ ఆధ్వర్యంలో tdp లో చేరినట్లు తెలుస్తూ ఉంది. అంటే ఇక్కడ మేయర్ స్రవంతి విషయం తీసుకుంటే ఫస్ట్ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బీ ఫామ్ పై గెలిచినప్పటికీ తర్వాత శ్రీధర్ రెడ్డి వెంట నడిచింది. మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతానింది. మళ్ళీ అటు tdp కాకుండా ఇటు వైసీపీ కాకుండా తటస్థంగా ఉండిపోయింది. దీంతో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా స్రవంతికి మాకు ఎలాంటి సంబంధం లేదని, మా పార్టీకి సంబంధం లేదని చెప్పారు. దీంతో స్రవంతి ఇప్పుడు ఏ పార్టీలో లేకుండా తటస్థంగా ఉంది కాబట్టి మాకు మేయర్పేట ముఖ్యం కాదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చెబుతా ఉంది. అయితే ఈ యొక్క మారిన సమీకరణాల నేపథ్యంలో కార్పొరేట్లు చాలామంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఇటు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, మాజీ మంత్రి అనిల్ కుమార్ కావచ్చు, వీరిద్దరూ చెప్పడంతో ఎక్కడ ఈ 42 మంది కార్పొరేటర్లు ఎక్కడ వైసీపీ గుడికి చేరిపోతారేమో అని ముందస్తు అనుమానంతో tdp క్యాంపు రాజకీయాలు చేస్తూ ఉంది. ఉండే వాళ్ళందరినీ వివిధ ప్రాంతాలకు తరలించింది. ఆ రోజు తీసుకువచ్చి ఇక్కడ ఓటింగ్లో పాల్గొనే విధంగా ఒక ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కానీ కేవలం 8 నెలలు మాత్రమే ఉండే ఈ యొక్క మేయర్ పీఠం కోసం ఇటు కూటమి ప్రభుత్వం తహతహలాడుతుంది, వైసీపీ కూడా నిలబెట్టుకోవాలని చెప్పి తహతహలాడుతుందని చెప్పుకోవచ్చు. గెలిచిన 54 మంది కార్పొరేటర్లు కూడా వైసీపీ వాళ్ళే కాబట్టి మరి వైసీపీ అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, వాళ్ళకి ఏమన్నా లీగల్ నోటీసులు ఇస్తుందా, లేకపోతే ఇంకే విధంగా అనర్హత వేటు వేయడానికి ఏమైనా కోర్టుకు వెళ్తుందా అని వేచి చూడాలి. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లా చరిత్రలో జగన్మోహన్ రెడ్డి తొలిసారి ఒక గిరిజన మహిళకు, ఒక ఎస్టీ కులానికి చెందిన గిరిజన మహిళకు ఈ యొక్క మేయర్ పీఠాన్ని ఇస్తే దాన్ని కూడా కూటమి ప్రభుత్వం లాక్కోవటానికి ప్రయత్నిస్తుందని చెప్పి ఇటు ఎమ్మెల్సీ కావచ్చు, అదేవిధంగా అనిల్ కావచ్చు, కాకాని కావచ్చు, వీళ్ళందరూ కూడా తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే నెల్లూరులో ఒక గిరిజన మహిళకు ఇచ్చిన యొక్క సీటును కూడా లాక్కోవడానికి ఎంత తహతహలాడుతున్నారు కూటమి ప్రభుత్వం అని చెప్పి ఒక మెసేజ్ని అయితే తీసుకుపోవడానికి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుందని చెప్పుకోవచ్చు. జిల్లా చరిత్రలో తొలిసారి ఎస్టీ మహిళకి ఇచ్చిన ఈ యొక్క పీఠం లాక్కోవడం పట్ల కూడా చాలా గిరిజన సంఘాలు కూడా ఇటీవల కాలంలో ఆందోళన ధర్నాలు చేస్తూ ఉన్నాయి. ఏదేమైనా కానీ 18వ తేదీ వరకు ఈ యొక్క ఉత్కంఠ నెలకొంది. 18వ తేదీ ఏం జరుగుతుందని ఒక ఆదుర్త ఉంది. ఈ యొక్క క్యాంపులో ఉండే కార్పొరేట్లు ఇటు కౌన్సిల్కి వచ్చిన తర్వాత ఎవరి పక్కకు చేతుతారని చెప్పి అయితే ఒక టెన్షన్ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు.
తిరుపతి జిల్లా ఈ పాలగుట్టపల్లిలో ఇల్లు లేని పేదలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అర్హత ఉన్నా ఇల్లు మంజూరు చేయటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అర్జీలు ఇస్తే తిరస్కరిస్తారని వాపోతున్నారు. ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
అండి, నా పేరు జి సంపత్ కుమారు. మాది వరదప్పనాయుడుపేట విలేజ్, ఈ పాలగుట్టపల్లి పంచాయతీ, వలివేడు సచివాలయం వస్తుందండి. వలివేడు సచివాలయంలో మేము 6 నెలల ముందు ఇల్లు దరఖాస్తు చేసుకున్నాము. మాకు ఇల్లు శాంక్షన్ అవుతుందని అనుకుంటే మొన్న లిస్టులో చెక్ చేస్తే మాకు ఇల్లు శాంక్షన్ కాలేదు. ఆమె ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసే అపర్ణ మేడం గారు మా ఇల్లు శాంక్షన్ అవుతుంది అది ఇది అని చెప్పారు. కానీ మాకు శాంక్షన్ లేకుండా చేసేశారు. మా ఊర్లో నాకే కాదు, మా ఊర్లో 10 మందికి డిలీట్ చేసేసారు. దయవుంచి నాకు పెళ్ళి అయ్యి 2 సంవత్సరాలు అవుతుంది. నాకు సపరేట్ రేషన్ కార్డు ఉంది. నేను మా అమ్మ నాన్న నుంచి సపరేట్గా ఉన్నాను. నాకు ఇల్లు మంజూరు చేయాల్సిందిగా ఉప ముఖ్యమంత్రి pawankalyan గారిని, chandrababu గారిని, ముఖ్యమంత్రి chandrababu గారిని సవినయంగా కోరుకుంటున్నాను. అండి, నా పేరు జి సంపత్ కుమారు. మాది వరదప్పనాయుడుపేట విలేజ్, ఈ పాలగుట్టపల్లి పంచాయతీ, వలివేడు సచివాలయం వస్తుందండి. వలివేడు సచివాలయంలో మేము 6 నెలల ముందు ఇల్లు దరఖాస్తు చేసుకున్నాము. మాకు ఇల్లు శాంక్షన్ అవుతుందని అనుకుంటే మొన్న లిస్టులో చెక్ చేస్తే మాకు ఇల్లు శాంక్షన్ కాలేదు. ఆమె ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసే అపర్ణ మేడం గారు మా ఇల్లు శాంక్షన్ అవుతుంది అది ఇది అని చెప్పారు. కానీ మాకు శాంక్షన్ లేకుండా చేసేశారు. మా ఊర్లో నాకే కాదు, మా ఊర్లో 10 మందికి డిలీట్ చేసేసినారు. దయవుంచి నాకు పెళ్ళి అయ్యి 2 సంవత్సరాలు అవుతుంది. నాకు సపరేట్ రేషన్ కార్డు ఉంది. నేను మా అమ్మ నాన్న నుంచి సపరేట్గా ఉన్నాను. నాకు ఇల్లు మంజూరు చేయాల్సిందిగా ఉప ముఖ్యమంత్రి pawankalyan గారిని, chandrababu గారిని, ముఖ్యమంత్రి chandrababu గారిని.
మాది వరదపనేనిపేట జి శకుంతలమ్మ. మాకు ఒలివేడు గ్రామం సచివాలయంలో అపర్ణ మేడానికి మేము ఇల్లు సెలక్షన్ ఏమని చెప్పినాము. ఆమె క్యాన్సిల్ చేసేసింది. మాకు ఈ pawankalyan గారు, chandrababu గారు మాకు ఇల్లు సెలక్షన్ చేయాల. మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు కావాలా. అది.
నెల్లూరు రాజకీయంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా 42వ వార్డు వైసీపీ కార్పొరేటర్ కరుముల tdp లోకి చేరారు. ఆయనకు మంత్రి నారాయణ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే అధికార పార్టీ సహకారం కావాలని కార్పొరేటర్ కరీముల్లా తెలిపారు. కర్నూలులో దేవాదాయ శాఖ పరిపాలనా భవనాన్ని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. 4.25 కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ భవనం పెద్దదని ఆయన తెలిపారు. దేవాదాయ శాఖ హామీలో 95% అమలు చేశామని ఆనం అన్నారు. ఆలయాల అభివృద్ధి, అన్నప్రసాద వితరణ, అర్చకుల వేతనాలు, టెంపుల్ టూరిజం అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి టీజీ భరత్ పాల్గొన్నారు.
రాయలసీమ ప్రాంతంలో ఈ కర్నూలు జిల్లాలో ఇది ఒక నూతన ఆధ్యాత్మిక భవనం. ఇది ధార్మిక భవనం అని చెప్పి దీనికి పేరు పెట్టినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైదికంగా ఆగమ పండితుల యొక్క ఆలోచనతో ఆగమ భవనం ఒక ధార్మిక భవనాన్ని పరిపాలనకి ఏర్పాటు చేయాలని చెప్పి గతంలోనే ఈ రాష్ట్రం విడిపోయిన సందర్భంలో ఆలోచన చేయడం జరిగింది. ఆనాడు దీని ఎస్టిమేట్లో దాదాపు 2,48,00,000 రూపాయలు ఎస్టిమేషన్ వేస్తే ఇవాళ మధ్యలో వచ్చినటువంటి ప్రభుత్వం దీన్ని కొనసాగించకుండా ఆపివేయడం వల్ల ఇప్పుడు పూర్తి చేసి మంచి ప్రహరీ నిర్మాణంతో ఒక ఎకరం భూమిలో ఇక్కడ ఏర్పాటు చేసేదానికి మొత్తం మీద 4,91,00,000, ఇంకా ఫర్నిచర్ అంతా కలిపితే భరత్ గారు చెప్పినట్లు ఇది 5 కోట్ల రూపాయల యొక్క కార్యాలయ భవనం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విజయవాడలో గొల్లపూడిలో ఉన్నటువంటి కమిషనర్ కార్యాలయం తరువాత ఇంత అందమైన సుందరమైన ఆధ్యాత్మిక భవనం, ధార్మిక భవనం అనేటువంటిది ఏర్పడిందంటే ఇది రాయలసీమ కేంద్రంగా ఉన్న కర్నూలు మాత్రమే ఇది ఏర్పడడం జరిగింది.
నంద్యాల జిల్లా ఆత్మకూరులో భారీగా గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. పోలీసుల తనిఖీలో 3 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నంద్యాల రోడ్డులోని ఉర్దూ స్కూల్ సమీపంలో తనిఖీలు చేపట్టారు. అక్రమంగా గంజాయిని తరలిస్తున్న ఇద్దరు నిందితులను అదుపులోనికి తీసుకున్నారు పోలీసులు.